ప్రస్తుతం ప్రపంచ దేశాలు అత్యాధునిక టెక్నాలజీ కోసం వెంపర్లాడుతున్నాయి. హై అండ్ టెక్లో టాప్లో నిలుస్తోంది మాత్రం సెమీ కండక్టర్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. Semi కండక్టర్ల తయారీ అంత ఈజీ కాదు, కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లోనైనా ముందు ఉండాలని పలు దేశాలు ప్రయత్నిస్తున్నాయి. ఇప్పటికే అగ్రదేశానికి చెందిన పలు సంస్థలు ఏఐపై పట్టు సాధించాయి. ఏఐ రేసులోకి ఎంట్రీకి ప్లాన్లు వేస్తున్నాయి. ఈ క్రమంలో గ్రాండ్ ఎంట్రీ కోసం సౌదీ అరేబియా రెడీ అయింది. ఏకంగా 3,32,000 కోట్ల రూపాయలను వెచ్చించేందుకు రెడీ అయింది. ఇస్లామిక్ సాంప్రదాయాలను కఠినంగా అమలు చేసే ఈ గల్ఫ్ దేశానికి ఇంజనీర్లు వస్తారా? కృత్రిమ మేధకు అవసరమైన మౌలిక వసతులను రియాద్ కల్పిస్తుందా? కృత్రిమ మేధపై సౌదీ అరేబియా ఎందుకు ఇంత పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెడుతోంది? చూద్దాం.
ఏఐ రేసులోకి సౌదీ భారీ ఎంట్రీ ఇస్తోందా? సౌదీకి కృత్రిమ మేధ సంస్థలు వస్తాయా? ఏఐ రేసులో భారత్ వెనకబడుతోందా? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రేసులోకి పలు దేశాలు ఎంట్రీ ఇస్తున్నాయి. తాజాగా సౌదీ అరేబియా కూడా ఆ రేసులోకి దూకేందుకు సిద్ధమైంది. అందుకు భారీ ఎత్తున పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమైంది. ఏకంగా 3,32,000 కోట్ల రూపాయలను పెట్టుబడులు పెడుతున్నట్టు నివేదికలు చెప్తున్నాయి. మరో మాటలో చెప్పాలంటే సౌదీ అరేబియాను ఏఐ హబ్గా మార్చేందుకు రియాద్ ప్లాన్ వేసింది. ఇక్కడ మనం కొన్ని విషయాలను తెలుసుకోవాలి. అమెరికాకు చెందిన ఓపెన్ ఏఐ అనేది ఈ భూమీదే అతిపెద్ద ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంస్థ. ఈ సంస్థ సంపద విలువ 6,64,000 కోట్ల రూపాయలు. సింపుల్గా చెప్పాలంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో రియాద్ పెడుతున్న పెట్టుబడులు ఓపెన్ ఏఐ విలువలో సగం అన్నమాట. ఇక్కడ ఆ పెట్టుబడులు పెడుతున్నది సౌదీ అరేబియా అన్న విషయం మర్చిపోరాదు. నిజానికి ఈ దేశానికి నిధుల సమస్య ఎప్పుడూ వెంటాడుతూనే ఉంటుంది. ఇప్పుడు ఈ ఏఐ ప్రాజెక్టుకి సౌదీ మంచి ప్లాన్ వేసింది. ఈ భారీ మిషన్ సౌదీ అరేబియాకు చెందిన పిఐఎఫ్ ఆధ్వర్యంలో కొనసాగుతోంది. పిఐఎఫ్ అంటే పబ్లిక్ ఇన్వెస్ట్మెంట్ ఫండ్. సౌదీ రాజ్యం పెట్టుబడుల్ని ఈ ప్రభుత్వ సంస్థే నిర్వహిస్తోందన్నమాట. ఈ సంస్థ ఇప్పుడు ఇతర పెట్టుబడిదారులతోనూ చర్చలు జరుపుతోంది. ఇతర పెట్టుబడిదారుల్లో కీలకమైంది అండ్రిసన్ హోరోవిట్జ్. ఇది అమెరికాకు చెందిన పెట్టుబడిదారు సంస్థ. ఈ కంపెనీ కృత్రిమ మేధకు పెద్ద ఎత్తున మద్దతు ఇస్తోంది. అండ్రిసన్ హోరోవిట్జ్ సంస్థ వ్యవస్థాపకుల్లో ఒకరు అండ్రిసన్. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రపంచాన్ని కాపాడుతుందని అండ్రిసన్ నమ్ముతారు. ఈ నేపథ్యంలో సౌదీలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కార్యాలయాన్ని తెరిచేందుకు ఆండ్రిసన్ హోరోవిట్జ్తో జట్టు కట్టాలని రియాద్ భావిస్తోంది. 2024 ద్వితీయార్థంలోగా ఈ ప్రాజెక్టుని గ్రౌండ్ చేయాలని రియాద్ ఆశిస్తోంది. అయితే పెట్టుబడిదారులు సౌదీ ప్లాన్కు జై కొడతారా? సౌదీ అరేబియాకు టాప్ ఇంజనీర్లు వస్తారా అన్న సందేహాలు అందరిలోనూ వ్యక్తమవుతున్నాయి. అయితే దీనికి PIF chief Yasir Al Rumayyan సమాధానమిస్తున్నారు. సౌదీ అరేబియాకు కొన్ని అడ్వాంటేజ్లున్నాయని రుమయ్యన్ చెప్తున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ భారీగా విద్యుత్తును వినియోగిస్తోందని రుమయ్యన్ తెలిపారు. అందుకు అవసరమైన శిలాజ ఇంధన శక్తి, పునరుత్పాదక శక్తిలో తాము గ్లోబల్ లీడర్గా ఉన్నామని పిఐఎఫ్ బాస్ వెల్లడించారు. వాస్తవం చెప్పాలంటే సౌదీ అరేబియా వాదనలు కరెక్టే.
ఏఐకి చాలా ప్రాసెసింగ్ పవర్ అవసరం. ఒకేసారి వేల సంఖ్యలో చిప్స్ పనిచేస్తాయి. అవన్నీ నడవాలంటే చాలా విద్యుత్ అవసరం. ఏఐ డేటా సెంటర్లకు 2027 నాటికి 50% విద్యుత్ అవసరమవుతుంది. ఈ విషయంలో రియాద్కు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. శిలాజ ఇంధన ఉత్పత్తిలో సౌదీ అరేబియా మూడో స్థానంలో ఉంది. కృత్రిమ మేధస్సు ప్రపంచాన్ని ఏలాలంటే విద్యుత్ తప్పనిసరి. అందుకే Saudi king Mohammed bin Salman AI ప్రాజెక్టుని విజన్ 2030గా పిలుస్తున్నాడు. సౌదీ ఉన్నట్టుండి ఇంత పెద్ద మొత్తంలో కృత్రిమ మేధస్సుపై ఎందుకు పెట్టుబడులు పెడుతోంది అంటే ఆ దేశానికి ఆదాయం వచ్చే ప్రధాన వనరు శిలాజ ఇంధనాలు, సహజ వాయువులే. అవి తోడుతుంటే ఏదో ఒక రోజుకు నిండుకుంటాయి. ఈ నేపథ్యంలో సౌదీ అరేబియా ఆదాయాన్ని వైవిధ్యపరచాలని కింగ్ ప్లాన్ వేశారు. అందులో భాగంగా పర్యాటకం, సాంకేతికత వంటి ఇతర పరిశ్రమలపై దృష్టి పెడుతున్నారు. ఆన్ పేపర్ ఏఐ పరిశ్రమకు కావలసిన అన్ని రకాల మౌలిక వసతులు సౌదీ అరేబియాలో అందుబాటులో ఉన్నాయి. వారి వద్ద నిధులు, విద్యుత్, సరళమైన చట్టాలున్నాయి. దీనికి తోడు యువ జనాభా ఆ దేశంలో అధికంగా ఉంది. అయితే ఉత్తమ ప్రతిభను సౌదీ అరేబియా ఆకర్షించగలదా అంటే సౌదీ అరేబియా చాలా వరకు క్లోజ్డ్ సొసైటీ అని అందరికీ అనిపిస్తుంది. కాబట్టి అక్కడికి వెళ్లి పనిచేయటం చాలా కష్టమైన విషయం. అయితే ఈ విషయంలో రియాద్ వద్ద ఏదైనా ప్లాన్ ఉందా అంటే నెట్వర్కింగ్ని నమ్ముకుంది. సౌదీకి చెందిన టాప్ కాలేజీల్లో ఒకటి King Abdullah University of Science and Technology. ఈ టాప్ కాలేజీకి డాక్టర్ టోనీ ఎఫ్ చాన్ అనే ఈ వ్యక్తి నాయకత్వం వహిస్తున్నాడు. చాన్కి ఎక్కువగా పాశ్చాత్య కళాశాలల్లో పనిచేసిన అనుభవం ఉంది. అతడు యేల్, UCLA వంటి ప్రతిష్టాత్మక కళాశాలల్లో అధ్యాపకుడిగా పనిచేశారు. అంతకుమించి అతడు కాల్టెక్, స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీల్లో విద్యాభ్యాసం పూర్తి చేశాడు. అతడి ఆలోచనల్ని అమలు చేయటానికి రియాద్ సిద్ధంగా ఉంది. అత్యుత్తమ ప్రతిభను ఆకర్షించడానికి చాన్ ఉపయోగపడతాడు. అయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో పెట్టుబడులు పెడుతున్నది ఒక్క సౌదీ అరేబియా మాత్రమే కాదు. ఈ రేసులో UAE కూడా ఉంది. 2020లోనే అబుదాబి కృత్రిమ మేధస్సు కోసం ప్రపంచంలోనే మొట్టమొదటి యూనివర్సిటీని ప్రారంభించింది. ఇప్పుడు ఆ దేశంలో కృత్రిమ మేధస్సు విభాగానికి ఓ మంత్రి కూడా ఉన్నారు. సో సింపుల్గా చెప్పాలంటే పశ్చిమాసియా వైపు కృత్రిమ మేధస్సు సంస్థలు భారీగా వెలిసే అవకాశాలున్నాయి. నిజానికి ఈ పరిణామాలు ఆయా దేశాలకు శుభవార్త లాంటివే. ఎందుకంటే చమురుపై తక్కువ ఆధారపడటమే ఆయా దేశాల లక్ష్యం. చమురు లేకుండా ఉద్యోగాలను కల్పించడంపైనే పశ్చిమాసియా దేశాలు దృష్టి సారించాయి. అయితే భారత్ వంటి దేశాలు అప్రమత్తమవ్వాల్సిన సమయం ఆసన్నమైంది. ఢిల్లీ మరిన్ని పెట్టుబడులు పెట్టాల్సిన అవసరం ఉంది. నిజానికి ఈ నెలలో భారత్ కొత్త ఏఐ మిషన్ని ఆవిష్కరించింది. 5 ఏళ్లలో 10,000 కోట్ల రూపాయలను వెచ్చించాలని నిర్ణయించింది. కానీ సౌదీ అరేబియా మాత్రం 3,32,000 కోట్ల రూపాయల పెట్టుబడుల్ని పెడుతోంది. భారత్, సౌదీ అరేబియా పెట్టుబడుల మధ్య గ్యాప్ చాలా ఉంది. ఫైనాన్స్ విషయంలో గల్ఫ్తో భారత్ పోటీ పడలేదు. అయితే భారత్ టాలెంట్, మార్కెటింగ్ పవర్తో పాటు ఇప్పటికే ఉన్న ఏఐ కంపెనీలతో భాగస్వామ్యం ఏర్పాటు చేసుకుంటే గల్ఫ్ను అధిగమించొచ్చు.
ఉదాహరణకు భారత్ 10,000 జీపీయూలను కొనుగోలు చేయాలని యోచిస్తోంది. జీపీయూ అంటే గ్రాఫిక్స్ ప్రాసెసింగ్ యూనిట్. కృత్రిమ మేధస్సుకు ఈ జీపీయూలు అత్యంత కీలకమైనవి. ఈ జీపీయూలను భారతీయ ఏఐ సంస్థలకు అందుబాటులో ఉంచాలన్నది ప్రభుత్వం ప్రణాళిక. అయితే ఈ జీపీయూలు ఎవరు తయారు చేస్తారో తెలుసా? ఎన్విడియా. ఆ సంస్థ వ్యవస్థాపకుడు జెన్సెన్ హువాంగ్ భారత్లో అడుగుపెట్టాలని యత్నిస్తున్నాడు. ఏఐ కోసం భారత్ జీపీయూలను కొనుగోలు చేయాలని విజ్ఞప్తి చేస్తే ఎన్విడియా వద్ద మంచి ఏఐ జీపీయూలు ఉన్నాయని చెప్పాడు. భారత్తో వ్యాపారానికి తాను ఆసక్తి చూపుతున్నట్టు హువాంగ్ ప్రకటించాడు. సో ఎన్విడియా భారత్లో పనిచేసేందుకు రెడీగా ఉన్నది. చిప్ మార్కెట్లో ఎన్విడియాకు 80% మార్కెట్ ఉంది. ఈ సంస్థ చిప్లను Amazon, Google, Meta, Microsoft, OpenAI, Tesla వంటి ప్రముఖ సంస్థలన్నీ కొనుగోలు చేస్తాయి. ఈ వారం ఆ సంస్థ మరో కొత్త చిప్ని ఆవిష్కరించింది. దాని పేరు Blackwell B200 chip. Hopper chip స్థానంలో దీన్ని తెచ్చినట్టు తెలుస్తోంది. హాపర్ అనేది ఎన్విడియా పాత చిప్, బ్లాక్వెల్ కొత్తది. దీని పనితీరు మనల్ని సంభ్రమాశ్చర్యాలకు గురిచేస్తుంది. హాపర్ కంటే బ్లాక్వెల్ 30 రెట్లు వేగంగా పనిచేస్తుంది. హాజర్పై కేవలం 2,800 కోట్ల ట్రాన్సిస్టర్లు ఉంటాయి. కానీ బ్లాక్వెల్పై మాత్రం 8,000 కోట్ల ట్రాన్సిస్టర్లు ఉంటాయి. ఇప్పుడు ట్రాన్సిస్టర్లు ప్రతి చిప్లో భాగమయ్యాయి. విద్యుత్తుని నియంత్రించడంలో ఈ ట్రాన్సిస్టర్లు పనిచేస్తాయి. బ్లాక్వెల్ చిప్ ఎన్విడియాను టాప్కు తీసుకువెళ్తుందని నిపుణులు విశ్లేషిస్తున్నారు. ఈ చిప్లను భారతీయ సంస్థ యో2 డేటా సర్వీసెస్ కొనుగోలు చేస్తున్నాయి. ఈ ఏడాది అక్టోబర్ నాటికి ఈ చిప్స్ ని పొందే అవకాశం ఉంది. ఇక్కడ పాయింట్ సింపుల్. అమెరికన్ సంస్థలు ఏఐ విషయంలో ఇప్పటికే మంచి ఊపు మీదున్నాయి. గల్ఫ్ దేశాలు భారీగా పెట్టుబడులు పెడుతున్నాయి. సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రేసులో వెనకబడిపోవటం చాలా సులభం. ఏఐ రేసులో ముందుకు వెళ్లాలంటే భారత్ ఇప్పటికైనా భారీ నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.